M NEWS కి స్వాగతం. పిఠాపురం మండలం బి కొత్తూరు గ్రామ అయ్యప్ప స్వామి మాలదారులు గ్రామస్తుల ఆధ్వర్యంలో లోక కళ్యాణం కొరకు అయ్యప్ప స్వామి వారికి లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ముందుగా అయ్యప్ప స్వామి వారికి పంచామృత అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. అనంతరం స్వాములందరూ సామూహికంగా లక్ష బిల్వార్చన నిర్వహించారు. అయ్యప్ప స్వామి శరణు ఘోషతో గ్రామం అంతా మార్మోగింది. ఈ లక్ష బిల్వార్చన పూజలో 5000 మందికి పైగా స్వాములు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. మా ఈ యొక్క కొత్తూరు గ్రామంలో ఈ రోజున హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం గ్రామస్తులు, బి కొత్తూరు వాస్తవ్యులు, మాలధారణేసిన భక్తులందరూ ఆధ్వర్యంలో కీర్తిశేషులు దండపాని గురుస్వామి గారి కుమారుడు దండపాని వేలు గురుస్వామి గారి ఆధ్వర్యంలో, వడిసిలేరు స్వామి గారు బ్రహ్మలో రాంబాబు స్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా కార్యక్రమం అఖండ విజయంగా మా గ్రామంలో పెట్టుకోవడం చేస్తారని, మరి ఈ యొక్క గ్రామంలో గ్రామ ప్రజల సహాయ సహకారములతో, మాలధారణేసిన భక్తుల సహకారములతో సుమారు 2-3 వేల స్వాములు చేత మా ఈ గ్రామంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. అయ్యా స్వాములందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. గ్రామ ప్రజల సహాయ సహకారములతో మాలధారణ చేసిన భక్తుల ఆధ్వర్యంలో అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
నీళ్ళలో స్నానం చేస్తూ కందదుంపలు తింటూ నేల మీద పడుకుంటూ నారచీరలు కట్టుకుని ఆ చలిలోను ఎండలోను మీరు జీవించాలని నేను రాను. మీరు పడవరిగేటప్పుడు అడ్జస్ట్మెంట్ అడగలేదు. నేను నాకు తలకాయ పోటు వచ్చినప్పుడు కొబ్బరి నూనె రాసుకునేటప్పుడు నెత్తి మీద చేపెట్టుకుంటాను కదా.
నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామకామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణాయ.
ఆరోగ్యం దేహి కామాంచ సకలాన్మే శుభప్రదాః మంగళప్రదాః జ్యోతిస్వరూపాయ నమో నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి.
నాకే వినపట్లేదు, ఇంకా అయ్యప్ప స్వామి వారికి ఏం వినపడుతుందా? సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మద్ ఆచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శివాయ గురవే నమః. నమః. శ్రీమాత్రే నమః. మన రాంబాబు గురుస్వామి గారికి వారు చెప్పిన ప్రకారం ముందర మీరు చెప్తున్నారంటే బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు స్వామి అయ్యప్ప స్వామి పూజ చేసి వెళ్ళిపోతాం. కానీ ఆయన కనపడిన ప్రతిసారి ప్రతి ఒక్కరికి అందుకుని నా గురువులకు ముందర నమస్కారం.
సర్వే కూడా నేను చెప్పినటువంటి సంకల్పాన్ని మన ధైర్య విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అజ్ఞానతచ్చ మయాకృత సమస్త దుర్దోష పరిహార ద్వారా సమస్త అభీష్ట మమ గురుల ధారణ సిద్ధి ద్వారా దీక్ష పరిసమాప్తి పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. రెండు అక్షంతర గింజలు వేయండి గణపతి దగ్గర. శ్రీ మహాపాక్షతాన్ని సమర్పయామి. ఒక చిటికెడు కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ చందనం సమర్పయామి. అలంకరణ ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతి సమర్పయామి. మరొక మారు దీపాన్ని గణపతికి చూపించండి. శ్రీ మహాగణాధిపతయ నమః. ఉత్తరణి రాజ పాపోహం పాపకర్మాహం. అక్షంతర గణపతిని నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతి సుప్రీతా సుప్రసన్న.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.